జలసీ ఫీలింగ్ అవన్నీ వాడు అలా నార్మల్గా ఆడ అట్లా ఉండడు. మరి ఎందుకు అట్లా ఉంటున్నాడో నాకు అర్థమవుతలేదు.
అమ్మతోడు
చెప్పులు వేసుకో వేసుకో.
ఏం ప్రేమ ఆ ప్రేమకి ఎవరిని నన్ను ప్రేమిస్తారు, ఆ ప్రేమ గౌరవం ఇస్తారు.
నిన్ను ఇంతమంది ప్రేమిస్తారు మరి నిన్ను.
నన్ను ప్రేమించిన ఎవరు నా దగ్గర రావట్లేదు. ఒక అబ్బాయి నీ దగ్గరకు వచ్చి ఇంత ప్రేమ చూపిస్తున్నా అంటే నువ్వు ఆ అబ్బాయిని మన ఆఫీస్ దగ్గర రానిచ్చినావు అంటే నీ మనసులో ఏముందో.
ఇక్కడ ఎక్సే కదా,
నేను ఎక్సే, ఎంత ఎక్స్ అయినా ఎక్స్ మీద కొంచెం ప్యార్ ఇష్క్ కాదర్ ఉంటాయి.
అవన్నీ నీకు లేవు కదా, మరి ఎందుకు మాట్లాడుతున్నావు? వాడు మెచ్యూర్డ్ గాయ్, నీలా కాదు.
నేను
ఇప్పుడు ఈవెన్ నేను నిన్ను హక్ చేసుకున్నా వాడు ఏమనుకోడు.
లేనప్పుడు
అని మరి ఎర్రి పువ్వులా కనబడుతున్నానా, మరి అంత అర్థం చేసుకోలేదు అలా కనబడుతున్నాను. మళ్ళీ ఇంగ్లీష్లో తెలుగులో చెప్తున్నాను పిచ్చి పువ్వులా కనబడుతున్నాను. డిగ్రీ చదివినా నేను, అర్థమవుతుందా?
నేను ఆకలి
నా చదువు మానేసిన అంటే ఒక నీ కోసం మానేసిన.
ఎందుకే నన్ను వదిలావు, మనసంటూ ఉందా?
ఆ బిజినెస్ కోసం ఇవన్నీ చేస్తున్నా. ఎవ్వరి మీద బెంగ పెట్టు ఏమి లేదు. ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండే.
మరి ఇది టచ్ చేస్తలే నేను, ఇట్లా వేస్తున్నా.
I don't like touch. నీ టచ్ అనేది
ఇగో చాలా ఎర్రి పువ్వులు మా నాకు చిరాకు ముద్దు పెట్టి దింగుతా.
ఏ ఏంటి?
నీ ఆఫీస్ మీదకి వస్తే నన్ను కూడా ముడ్డా కొడుకుతావు నువ్వు.
ఎందుకంటే ఆఫీస్లో 15 మంది ఉన్నారు, నాకు అందరూ ఒకటే కదా, ఇంక్లూడింగ్ you.
అందరు ఒకటే, నేను అందరు ఒకటి, నేను ఒకటినా?
అవును.
ఎందుకు ఒకటి మరి? అందరు ఒకటి, నువ్వు ఒకటి నాకు కాదు కదా.
స్టోరీ ఏం పెట్టా? సి, ఇది హార్ట్ కాదు, ఇది నేను అదే అంటున్నా, హార్ట్ కాదు, ఇది రాయి అయిపోయింది.
నీకు లేదుగా నిజంగా. హార్ట్ కాదు అది, హార్ట్ కా ముడ్డ అది.
నాకు ఎన్ని ఫీలింగ్స్ వచ్చినా సాడ్ టియర్స్ రావు అని చెప్పా. దాంట్లో ఏమన్నా
ఓకేనా మరి Chinnodi love చేస్తే?
చేసుకో, ఇంకేమైనా కావాలంటే చెప్పి తెచ్చి పెడతా నేనే.
Hey guys, welcome back to my channel. panduthoracha తగ్గుతుంది రోజు రోజుకి రచ్చ, ఎందుకో తెలీదు. సో బేసిక్లీ ఏమైందంటే నిన్న మీరు mr ajay official channel video చూసే ఉంటారు కదా, చిన్నోడు ఇంటికి వచ్చి సంథింగ్ ప్రపోజ్ చేసాడు అని చెప్పేసి. ఆ ప్రపోజ్ కాదు, ఏమవుతుందంటే నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి తను ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి కేరింగ్ చేసుకోవడంలో అజ్జు కొంచెం ఎట్లానో ఫేస్ జలసీ ఫీలింగ్ అవన్నీ వాడు అలా నార్మల్గా ఆడ అట్లా ఉండడు. మరి ఎందుకు అట్లా ఉంటున్నాడో నాకు అర్థమవుతలేదు.
సో అందుకే దానికోసం క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే లవ్ చేసే ఛాన్స్ అసలు లేదు, ఎందుకంటే మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు, అందుకే మేము విడిపోయినాం. నాకు ఇప్పటికీ వాడంటే ఇష్టం, ఫ్రెండ్షిప్ వేలో, లవ్ వేలో కాదు. వాడి దాకా ఏదైనా వస్తే ఫస్ట్ నేనే వస్తా, నా దాకా ఏమైనా అయితే, నా దాకా ఏమైనా వస్తే వాడు రాడు, అది నాకు తెలుసు కూడా, నేను వెళ్తా. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు అజయ్ గారిని పిలిపించి అసలు ఏమవుతుంది నీకు, ఎందుకు Chinnodi గురించి ఇట్లా మాట్లాడుతున్నావు, లైక్ వాడి దగ్గరికి వెళ్ళి పండుని ఎందుకు లవ్ చేస్తున్నారా, అదిరా ఇదిరా అన్నాడంట కదా. సో దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఇప్పుడు అర్జున్ డాబా మీద పిలుస్తాం. టైం ఎంత తెలుసా? ఇప్పుడు దయ్యాలు పడుకుంటారు, మేము లేచి ఉంటాం. మొత్తం మా వాడు ఎంత డెడికేషన్ అంటే, మా ఫ్రెండ్ అజయ్ గాడు కెమెరా చూసారు ఎడబెట్టారు, పైకి వచ్చి సిగరెట్లు తాగుతాం మేమని చెప్పి బాధ భయం. అజ్జు పాపం ఎందుకు గొంతు పైకి రా ఒకసారి మాట్లాడాలి. చెప్పురే, వాన పడుతుందా?
ఏంట్రా లైటింగ్ అమ్మ తోడు.
చెప్పులు వేసుకో వేసుకో.
ఏం ప్రేమ
కే ప్రేమ నాది, ప్రేమ నేను ఇది కాదుగా.
ఏమి ఇంత నైట్ చందమామ చూస్తే మేము మాట్లాడుతున్నాం మీ బాయ్ ఫ్రెండ్
మా బాయ్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడు, చెప్పాలి చూపించాలా?
చూడు
అయ్యో చందమామ లేదే, చందమామ ఇలా జారుకుంటే నీ రూపంలో వచ్చింది. ఏ జస్ట్ కిడ్డింగ్ రే. ఏమైంది మొహం మొడ్లా పెట్టినా?
మజాగా ఇట్లా నాడు ఇట్లా ఆడకు, ఓకేనా?
చూడు నీతో కాకుండా ఇంకెవరితో నేను ఆడను. నేను కమ్మ దగ్గడం అంటే నాకు చాలా ఇష్టం తెలుసా.
కాదే
ఇప్పుడు చాలా కమ్మ దగ్గ బుద్ధి అవుతుంది కానీ నవ్వు వస్తుంది నాకు.
తినే ఇప్పుడు మనం ఇట్లా క్లోజ్ ఉందాం, పాపం నేను ఒక అబ్బాయి లవ్ చేస్తుండు, వాడు ఇవన్నీ చూస్తే వీడియోలు గీటలు ఎందుకు అవసరమా?
ఉంటాం. వాడు మెచ్యూర్డ్ గాయ్, నీలా కాదు.
నేను
ఇప్పుడు ఈవెన్ నేను నిన్ను హక్ చేసుకున్నా వాడు ఏమనుకోడు.
తప్పది.
వాడు నన్ను లవ్ చేస్తున్నాడు, నేను ఎవరిని లవ్ చేసినా నన్నే లవ్ చేస్తాడు.
అవును అది అది తప్పు. ఇప్పుడు we got separated నా,
We got separated, you got separated, I'm not separated.
అంటే ఇంకా లవ్ చేస్తున్నావా?
No, love చేస్తలేదు.
ఏ మజాగా ఏ నువ్వు వీడియోలు గాయస్
రామ్ బేబీ, నేను కోస్తాను ఇంకోసారి అన్నావు అనుకోట్లా.
గల్లా కట్ చేసుకుంటా, నువ్వు మళ్ళీ కలిస్తే then why you are doing all these things యార్.
I'm doing like this be.
A ఆడొస్తాడు ప్రేమ చూపిస్తాడు, ఇటు నాన్న కన్నా బంగారం అంటాడు, మేము చూసుకుంటూ అయ్యో అనుకోవాలి.
సరేలే వద్దురా బాయ్.
ఇక దేనికి ఫీల్?
మరి ఎందుకు అంత ఫీల్ అయిపోయినావు నిన్న? నీకు లేదు కదా లవ్ నా మీద.
ఇక ఒకటి చెప్పాలా,
రెండు చెప్పు.
ఇప్పుడు మనం ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తాం,
ప్రేమించు, ప్రేమించినప్పుడు మాట్లాడు. నువ్వు ప్రేమించలేవుగా.
కొన్ని రీజన్స్ వల్ల we got breakup.
కాదు ప్రేమించలేవుగా నువ్వు నన్ను,
ఈయనే నువ్వు నా ఎక్స్, ఎక్స్ అంటే it's not a big thing.
నువ్వు కూడా ఎక్సే కదా.
నేను ఎక్సే, ఎంత ఎక్స్ అయినా ఎక్స్ మీద కొంచెం ప్యార్ ఇష్క్ కాదర్ ఉంటాయి.
అవన్నీ నీకు లేవు కదా, మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
లేవు నీకు, లేవు లేవు,
సరే లేవు లేవు. ఆ పొసెసివ్ కూడా ఎందుకంటే పడాలి కదా, యాక్టింగ్ చేయాలి, అట్లా యాక్టింగ్ చేస్తాం.
కథలు పడకు.
ఏ యాక్టింగ్ అదంతా రియల్ అనుకున్నావా? యాక్టర్ని నేను.
నీకు నిజంగా బాధ చేస్తలే, మరి నాకు లవ్ సపోర్ట్ చేయి.
బాగా అవడమే లేదు,
సారీ, నేను లవ్ చేస్తలే కదా, మర్చిపోయినా.
దొరికింది దొంగ.
ఏయ్ నువ్వు నిజం చెప్పు, నేను లవ్ చేస్తే ఎలా ఉంటుందా?
Who knows, in front of me you are doing all these things, when I was not there what you are doing I don't know.
నీకు ఇంగ్లీష్ వచ్చా?
నాకంటే ఇగో బేసికల్గా వచ్చు,
నీకు ఇంగ్లీష్ వచ్చా? నాకు రాదు. మరి మొడ్డలో ఇంగ్లీష్ నాతో మాట్లాడకు.
ఎవరికి తెలుసు నా ముంగల ఇలా యాక్టింగ్ చేస్తున్నావు, నేను లేనప్పుడు
అని మరి ఎర్రి పువ్వులా కనబడుతున్నానా? మరి అంత అర్థం చేసుకోలేదు అలా కనబడుతున్నానా? మళ్ళీ ఇంగ్లీష్లో తెలుగులో చెప్తున్నాను, పిచ్చి పువ్వులా కనబడుతున్నాను. డిగ్రీ చదివినా నేను, అర్థమవుతుందా?
నేను ఆకలి
నా చదువు మానేసిన అంటే ఒక నీ కోసం మానేసిన,
ఎందుకే నన్ను మనసంటూ ఉందా?
ఈ విషయం నీకు తెలుసు.
మీదికి పోవద్దు. She had a boyfriend, okay?
ఏయ్ బాయ్ ఫ్రెండ్ కాదు, బెస్ట్ ఫ్రెండ్.
ఏయ్ టాయ్ ఫ్రెండా? ఆడుకో వానితో.
పద ఆడుకుందాం.
నేను టాయ్ ఫ్రెండ్గా పనికిరాను. ఆమె బ్యాటిల్ బాయ్, మొత్తం బ్యాటిలే.
కాదు, నేను ఒకటి అడగొచ్చా నిన్ను? ఎందుకు ఏడుస్తున్నావు? నీ మొహం ఎట్లుంది?
ఎవరు? అరే నా మొడ్డ ఒక్క కన్నీళ్ళు చుక్కండి.
దగ్గరకు రా.
See guys, I'm starting a business. No, ఆ బిజినెస్ వల్ల I'm not, అసలు నిద్ర లేదు. నా ఫేస్, నా చుట్టూ, నేను నా అవతారంలో నేను పట్టించుకోవట్లేదు భయ్, మొత్తం మాందంగా.
మొహం గలీజ్ ఉంటుంది మాకు తెలుసు, కానీ
ఎందుకు అంటే ఫుడ్ కూడా లేదు, జిమ్ లేదు, మొత్తం బక్క పూకోలా అయిపోయినా. ఓకేనా? క్లియర్, డెఫినెట్లీ చెప్తున్నా కదా, ఆ బిజినెస్ కోసం ఇవన్నీ చేస్తున్నా. ఎవ్వరి మీద బెంగ పెట్టు ఏమి లేదు. ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండే.
సరే ఇదంతా కాదు, కానీ ముఖం ఎందుకు చిరునవ్వు వెరైటీగా ఉంది?
కాదు నువ్వు తినొచ్చు కదా, నాకంటే 100 టెన్షన్లు ఉన్నాయి.
సరే మాయా, నాకు దాసిట్రా, కరెక్ట్ టైంకి వచ్చు.
లంచ్
మాయా ఇదిగో, మా ఇద్దరు బ్రేకప్ అయింది. చిన్నోడు నా కోసం
ఏది
నువ్వు ఏం మాట్లాడుతావు విని కొడదామా?
వచ్చినప్పుడు మొహం మొడ్ల ఎందుకు పెట్టిండు? ప్రేమ ఉంది కదా నా మీద.
ఒక నిమిషం ఆగు. నువ్వు ముడ్డలా పెట్టినప్పుడు నువ్వు ఉన్నావారా? మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
వీడియో చూసినాం, వీడియో చూడలే.
వీడియోలు చూసిన భయ్, వీడియోలు చూసిన.
ఓహో,
నీది ఇది ఓపిక, ఇది పట్టుకునే ఓపిక నీకు లేదా? అన్నం తినిపిస్తుందా?
మంచి మంచిగా పట్టుకునే ఇవేంట్రా, నేను తింటా.
ఏ ఫ్రెండ్ అన్నం తినిపియొద్దా? నువ్వు ఫ్రెండ్లా చూస్తున్నావు నన్ను, నేను నిన్ను ఫ్రెండ్లా చూస్తలే,
అయితే Chinnodi మోసం చేస్తుంది.
నేను నిన్ను ఫ్రెండ్లా చూస్తలే.
బెస్ట్ ఫ్రెండ్లా చూస్తున్నా నిన్ను.
నేను ఒక అబ్బాయి ప్రేమిస్తుండే చూసినావా, ఆ ప్రేమకి ఎవరిని నన్ను ప్రేమిస్తారు, ఆ ప్రేమ గౌరవం ఇస్తారు.
నిన్ను ఇంతమంది ప్రేమిస్తారు మరి నిన్ను.
నన్ను ప్రేమించిన ఎవరు నా దగ్గర రావట్లేదు. ఒక అబ్బాయి నీ దగ్గరకు వచ్చి ఇంత ప్రేమ చూపిస్తున్నా అంటే నువ్వు ఆ అబ్బాయిని మన ఆఫీస్ దగ్గర రానిచ్చినావు అంటే నీ మనసులో ఏముందో.
నేను రానిచ్చానా? మీ చిన్ను ఏమో ఎవరికి తెలుసు, మీ చిన్ను వచ్చి మీ చిన్నుకి అడ్డం ఉన్నానేమో నేను.
If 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 నేను ఇప్పుడు నేను నచ్చలేను రా నాన్న అంటే, ఇప్పుడు నీకు నచ్చినోడు చేసి what you'll do?
పాజ్.
మరి ఇక్కడ రెస్పాన్స్ లేదు కదా.
అయ్యో రామా, నువ్వు మొత్తం వీడియోలు చూస్తలే, ఏమో హైలైట్ చూస్తూ తీస్తున్నావు, తర్వాత నేను కొట్టినామని.
అంటే ఇష్టం, కొట్టడం కాదు మ్యాటర్.
ఒక అబ్బాయి నా కోసం అంత దూరం నుండి వచ్చి అంత కేర్ చూపిస్తుంటే ఎలా వద్దని చెప్తాం చెప్పు?
ఎలా వద్దంటే ఇలా వద్దు,
ఇలా వద్దు, నార్మల్గా ఉన్నాం. ఇప్పుడు నువ్వు నా
ఇలా కావాలి,
ఇలా ఉంది
ఫ్రెండ్ రావా, ఇప్పుడు చేసేసుకోవట్లే, వీడు ఫ్రెండ్ చేస్తలే, వాడు అలానే చేసాడు అనుకోవచ్చు కదా, వాడేం బ్యాడ్ టచ్ చేయలేదు
ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటే బాయ్.
మనదంటే we have a bonding like team public కదా, మనం టీమ్ పబ్లిక్ కాదు కదా.
కదా. team పబ్లిక్ కాకపోతే ఏమి?
స్టిల్ నీ మీద రెస్పెక్ట్ మీద నేను రానిచ్చా లోపలికి.
బ్రో ఆమె కోపం మండుతుంది చూసిన, గొంతు చేంజ్ అవుతుంది.
రెస్పెక్టెడ్ రా, రెస్పెక్టెడ్ రా, రెస్పెక్టెడ్, నా మీద రెస్పెక్టెడ్.
అగో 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 అగో.
అవును,
వాడు నువ్వు రానిచ్చావు లోపలికి.
నేను ఆపు ఎట్లా అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్పాలా, ఇప్పుడు చిన్ను కూడా అవును నానా.
మనకు చెప్పలేదు కదరా వాడు. చిన్ను తప్పదంతా. మనం వద్దంటే వాడు వెళ్ళిపోతాడు, కానీ చిన్ను నన్ను నువ్వు నీకు ఇబ్బంది అయితే చెప్పరా, రానివ్వ, నీకంటే ఎక్కువ కాదు నాకు.
ఓహో నువ్వు రానిచ్చే నేను ఇట్లా అంటే అయిపోతుంది ఆడే.
మరి చెప్పు, నీకు ఇబ్బంది అవుతుందా?
కాకపోతే ఇట్లా చిల్లర చేసుకోను, మీకు ఏముందో నాకు ఎందుకు చెప్పు.
నాకేం లేదురా.
నా ఆఫీస్ మీదకి రానంత వరకు నేను ఇట్లుంటా, ఆఫీస్ మీదకి వచ్చిన తర్వాత వేరే తీరులో వేరే ట్యూన్.
నీ ఆఫీస్ మీదకి ఏమొస్తుంది అంటే నువ్వు నీ ఆఫీస్ మీదకి వస్తే నన్ను కూడా ముడ్డ కొడుకుతావు నువ్వు.
ఎందుకంటే ఆఫీస్లో 15 మంది ఉన్నారు, నాకు అందరూ ఒకటే కదా, ఇంక్లూడింగ్ you.
అందరు ఒకటే, అందరు ఒకటి, నేను ఒకటినా?
అవును,
ఎందుకు ఒకటి మరి? అందరు ఒకటి, నువ్వు ఒకటి నాకు కాదు కదా.
నీకు అది నీ మైండ్ సెట్, నా మైండ్ సెట్లో పండు అయినా చిన్ను అయినా దాసు అయినా రావణ్ అయినా మౌని అయినా Every one are equal.
ఎందుకు నీ మైండ్ సెట్ ఎందుకు అట్లా? పండు అయినా చిన్ను అయినా నీకు రెండు వేరు. Chinnu Pandu ఇద్దరు వేరు అజయ్కి.
Chinnu Pandu నేను అట్లా చూడా, ఏమన్నా అందరు ఒకటే అంటున్నా, నువ్వు ఒకటే అంతే.
మరి ఇప్పుడే అన్నావు కదరా మరి అందరు ఒకటే, నేను వేరు కదా. ఎందుకు ఎందుకు ఒకటే? ఎందుకు ఒకటే?
Why you came from అప్ప పైనుంచి వచ్చిన నన్ను కూడా ఒకటేలా చూడు.
You came from అప్ప. మరి నేను చూడా
నేను కూడా టీం పబ్లిక్లో అందరూ ఒకటే, గ్యాంగ్ లీడర్ కానీ నేను జస్ట్ పని చేసేటోడిని ఈడ, వీళ్ళు నాతో పాటు పని చేస్తారు, నాకు కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఆ పనులు వీళ్ళకి చెప్తా అంతే.
మరి నార్మల్గా ఉండు, మరి ఎందుకు ఫీల్ అయిపోతున్నావు? సరేలే, అయ్యో అయిపోయింది ఏదో అయిపోయింది, లైట్ తీసుకో.
నువ్వు ముట్టుకోకు మళ్ళీ మీ వాడు ఓకే ఫ్రెండ్ లాగా ముట్టు, కానీ నాకు ఫ్రెండ్లీ టచ్ అనిపిస్తలేదు ఇది, ప్లీజ్.
ఫ్రెండ్ రావా నువ్వు నాకు? మరి ఇది టచ్ చేస్తలే నేను, ఇట్లా వేస్తున్నా.
I don't like touch, నీ టచ్ అనేది.
ఇగో చాలా ఎర్రి పువ్వుల మాట, నాకు చిరా దిగితే ముద్దు పెట్టి దింగుతా.
ఏ ఏంటి తవడలు వాళ్ళు ఇంకా ఓపికతో మాట్లాడుతా, ముద్దులు గిద్దులు
నీకు ఇదే డైలాగ్ వచ్చా? నీకు ఇదొకటే వచ్చా?
భయ్ దమ్ముంటే పెట్టమను భయ్,
ఏంది
పెట్టా.
దమ్ముంటే పెట్టమను భయ్.
సరే భలే ఉంపుతుంది.
పళ్ళు తోముకోకపోతే ముద్దు పెట్టవా నాకు? ఒకప్పుడు చీకిన అది ఇక్కడ ఇక్కడ
అవన్నీ ఒకప్పుడు.
ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు.
ఇప్పుడు బాధ ఏం లేదురా. నువ్వు ఎందుకు అంత ఫీల్?
దాని ముద్దు కావాలి.
నువ్వు ఇట్లా తీసుకోపోయి పక్కకి వెళ్ళి.
ఫీల్ కాలే, యాక్టింగ్ అది 100% యాక్టింగ్.
ఇప్పుడు నీకు ఓకేనా మరి చిన్నోళ్ళు లవ్ చేస్తే?
చేసుకో, ఇంకేమైనా కావాలంటే చెప్పి తెచ్చి పెడతా నేనే.
ఎందుకు ఇంకా ఏమైనా కావాలంటే ఇంకేమైనా అంటే చెప్పు.
అంటే హెల్మెట్లు గిల్మెట్లు
హెల్మెట్ అంటే ఎటువంటి అంటే నువ్వు యూజ్ చేసేవా, యూజ్ చేసి పడేసినవా
నాయన్నీ టెక్సాస్ కాలిఫోర్నియా నుంచి వస్తాయి, ఎక్స్పోర్టెడ్ అవి, ఇక్కడ దొరకవు. సో నీకు అవన్నీ ఇప్పే కానీ అవి చాలా తిందుంటాయి హెల్మెట్లు.
అంటే ఏంట్రా అది? నాకు డ్రైవింగ్ రాదు.
ఏ నేను ఏదేదో మాట్లాడుతున్నాను, ఎందుకు తీస్తున్నారా నేను ఎర్రుగాని. ఏ సిగో నాలో ఉన్న రస కూడా లెగుస్తున్నాడు, ఓకేనా?
సరే friends you don't have any feelings on me.
French chips, French fries.
No, I don't have any feelings only.
మరి నువ్వు మొహం అట్లా పెట్టావు, పాపం మాడేమనుకుంటాడు.
అరే నేను సరేలేవే పెట్టా,
పాపం మాట్లాడి గొంతు వస్తలే నీకు.
గొంతు కాదు
గొంతులో ఏమైనా పెట్టిరా?
మాట్లాడి మాట్లాడి అలసిపోయిన గొంతులు ఇవన్నీ.
నీ టూత్ పేస్ట్ లుక్ ఉందా?
కింద నుప్పు పొద్దుగాల.
స్టోరీ ఎందుకు అలా పెట్టావు? ఏం లేకపోతే అది దొరికావు.
ఏం సరే స్టోరీ ఏం పెట్టా?
స్టోరీ ఎందుకు అలా పెట్టావు?
సి ఇది హార్ట్ కాదు, ఇది నేను అదే అంటున్నా, హార్ట్ కాదు ఇది రాయి అయిపోయింది.
నీకు లేదుగా నిజంగా హార్ట్ కాదు అది, హార్ట్ కా ముడ్డ అది.
నాకు ఎన్ని ఫీలింగ్స్ వచ్చినా సాడ్ టియర్స్ రావు అని చెప్పా. దాంట్లో ఏముంది?
సరేలేరా, నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
నాకు పని ఉంది, నేను హైదరాబాద్ పోవాలి. I should go.
వీడికి ఎంత యాటిట్యూడ్ అంటే చూసారా గాయస్, నా కళ్ళ ముంగడే కార్ కీస్ వీడితే ఉన్నట్టు ఇట్లా తీసి ఇట్లా అంటేనే నెర్రిపోకునా. మన ఇద్దరం కలిసి కొనుక్కున్నాం అది. నీకెంత రైట్స్ ఉన్నా నాకు అంతే రైట్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ కార్ కీస్ ఇవ్వు, నేను బయటకు పోతున్నా. ఇప్పుడు తెలుస్తుంది నువ్వేంటో నాకు.
యాక్చువల్ ఆఫీస్ రూల్ ప్రకారం ఆ ఆడపిల్ల పోద్ది 8 o'clock తర్వాత.
ఆడపిల్ల పోదురా వై, నేనెవరు నువ్వే అంటావుగా.
దవడ మీద కొడతా, పడుకోపో. 8 తర్వాత ఎవరైనా ఆఫీస్ నుంచి పోతే దవడ వాళ్ళు తింటా, చూపియాలి ఎట్లా కొట్టిన ఒక్కొక్కని.
అంతే నా ఫ్రెండ్.
అంతే, ఫ్రెండ్ లేదు బిండు లేదు.
సరే వెళ్ళి పడుకోపో, దెంగే
సెట్ చేయరు నేను.
నీకు సెట్ అవుతారుగా.